అక్కడ తెల్లవారుజామున భూమి ఒక్కసారిగా బద్దలైంది. ఒకటి కాదు, ఏకంగా రెండు వేర్వేరు పాయింట్ల నుండి మంటల నదిలా లావా ఆకాశంలోకి దూసుకెళ్ళింది. ఇదేదో నార్మల్ ఎరప్షన్ కాదు, ఇది record breaking lava fountain. US geological సైంటిస్ట్లే shock అయ్యారు. వాళ్ళు కొలిచిన దాని ప్రకారం ఈ లావా ఫౌంటైన్లు దాదాపు 1500 అడుగుల ఎత్తుకు చేరుకున్నాయి. గతంలో ఎన్నో విస్ఫోటనాలు జరిగాయి, కానీ ఏదీ ఈ ఎత్తుకు చేరుకోలేదు. ఇది ఆల్ టైమ్ రికార్డ్. ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి, ఇది న్యూయార్క్లోని ఎంపైర్ స్టేట్ బిల్డింగ్ కంటే హైట్ ఎక్కువ. ఈ డేంజరస్ అండ్ అమేజింగ్ షో మొత్తం 7-15 గంటలు ఆగకుండా నడిచింది. ఆ కాస్త టైంలోనే ఆ వాల్కేనో 13 మిలియన్ క్యూబిక్ యార్డుల, అంటే 1.3 కోట్ల క్యూబిక్ యార్డులు లావాను బయటకు విసిరింది. ఈ లావా.